హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి మన ఆడవాళ్ళకి అందరికీ చాలా బాగా ఈజీ అయ్యే cleaning వీడియోని అయితే మీకు చూపిస్తున్నానండి. మనం వంట చేసే ఆడవాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఇంత జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. మనం అప్పడాలు కానీ లేకపోతే ఏదైనా ఎగ్స్ కానీ ఏదైనా వేసుకున్నప్పుడు తాలింపు పోపులు తాలింపు పెట్టుకున్నప్పుడు అంతా జిడ్డు పడిపోయి ఇలా బాగా జిడ్డుగా పేరిపోతూ ఉంటుందండి. ఆ జిడ్డు మనం ఎంత రుద్దినా కూడా అస్సలు పోనే పోదు. ఎంత క్లీన్ చేసినా కూడా మీకు అందరికీ తెలిసిందే, వంట చేసే వాళ్ళకి అందరికీ తెలిసే విషయం ఇది. ఎందుకంటే మనం చేతులు నొప్పులు పుట్టేలాగా రుద్దినా కూడా అస్సలు పోదు. అలాంటి కడాయిలను అయితే ఈజీగా అయితే ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తానండి ఈ టిప్స్లో. చూసారు కదా అసలు ఎంత జిడ్డు పట్టిపోయిందో, ఈ ఆయిల్ మొత్తం కారి అంత జిడ్డు అండి అసలు. వీటిని అయితే ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, ఎక్కువ శ్రమ పడకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మన ఛానల్ చాలా ఉన్నాయండి. ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ మన ఛానల్ చెక్ చేయండి ఒకసారి. యూజ్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, మీకు ఏ టిప్స్ నచ్చింది అనేది కూడా నా కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి ఆలోచన లేకుండా. సో ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక kadai పెట్టేసేసుకొని మనం వాటర్ని అయితే పెట్టేసేసుకోవాలి. నేను క్లీనింగ్స్ చాలా చూశానండి, చాలా రకాలుగా వీడియోస్లో అయితే, కానీ ఖర్చుతో కూడుకున్న పని. దీన్ని అయితే అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా, ఇంట్లో ఉన్న వాటితోనే cleaning చేసుకుంటున్నాము. వాషింగ్ మిషన్ లిక్విడ్ని అయితే పోసేసుకున్నానండి నేను. మీ దగ్గర వాషింగ్ మిషన్ లేకపోతే, లిక్విడ్ లేకపోతే సర్ఫ్నైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నిమ్మ చెక్క అండి. నిమ్మ చెక్కను వచ్చేసి ఒక రెండు ఇలా మొత్తం రసాన్ని పిండేసేసి తొక్కతో సహా వేసేసేయండి. ఈ వాటర్ని అయితే బాగా మసలనివ్వాలండి, మనకి బాగా మరగాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి వంట సోడా అండి. కేవలం అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే నేను cleaning చూపిస్తున్నాను. క్లీనింగ్స్లో చాలా రకాలు ఉన్నాయని చెప్పాను కదా, అదంతా డబ్బులతో కూడుకున్న పని అండి. అందుకని నేను అలాంటి ఏమీ చూపించలేదు. సో నేను ఒక వీడియో కూడా చూశాను, కూల్ డ్రింక్స్తో థమ్స్అప్తో అలా వీనో అలా వేసి, అలా ఏం నేను చేయట్లేదండి. సో ఇంట్లో వాటితోనే cleaning చేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు వచ్చేసి మన ఇంట్లో అందరికీ గ్యాస్ ట్రబుల్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. గ్యాస్ ట్రబుల్ మందునైతే కొంచెం 2 మూతలను అయితే పోసేసుకుంటున్నాను. అందరి ఇళ్లలో కూడా ఇప్పుడు గ్యాస్ ట్రబుల్స్ ఇవన్నీ ఉన్న ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్స్ని కూడా వేసుకోవచ్చండి వాటర్లో. ఒక స్టవ్ మీద మనం ఆ వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి. ఈ లోపల ఒక కడాయిని అయితే కొంచెం సెగ చూపించాలండి, వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత బాగా వేడికి ఇలా వేడి చేసేయాలి. వేడి చేసామనుకోండి మనకి తొందరగా చక్కగా వచ్చేస్తుంది ఆయిల్ జిడ్డు అంతా మొత్తం కూడా బాగా మొత్తం సెగకనమాట.
చూసారు కదా ఎలా మరుగుతున్నాయో. మనకి మరిగేటప్పుడు ఇలా ఫామ్ అవుతూ ఉంటుందండి. వాటర్ అయితే బాగా మరిగిచ్చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి అవి బాగా మరిగేటప్పుడు ఆ ఫామ్ మొత్తం పైకి వచ్చేస్తూ ఉంటుందండి. ఇలా మరగనివ్వాలి. అందుకని పెద్ద గిన్నె కొంచెం వెడల్పైన గిన్నె పెట్టుకొని బాగా వాటర్ని అయితే ఇలా మరగనివ్వాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఒక ఎడల్పైన గిన్నె తీసుకొని కొంచెం వాటర్ని అయితే పోసుకోవాలండి. నేను ఇక్కడ మర్చిపోయి చేత్తో పట్టుకునేటప్పుడు చేయి కూడా కాలింది నాకు. కొంచెం ఇలా వదిలేసేయాలి. ఈ వాటర్ని అయితే నింపేసేసుకోవాలి మొత్తం. ఇలా బాగా మరిగే నీళ్ళు చూసారు కదా, ఒక 10-15 నిమిషాలు అలా వదిలేసేయాలండి. ఆ వాటర్లోనే మనకి మొత్తం నానిపోద్ది. ఇదిగోండి, 15 నిమిషాల తర్వాత మనకి ఆ కొంచెం వేడి తగ్గింది కదా. చూసారా ఆ వాటర్ మొత్తం ఎలా చేంజ్ అయిపోయినాయో. మనం జస్ట్ ఈ వాటర్తోనే ఇలా స్టీల్ పీస్ తీసేసుకొని జస్ట్ ఇలా రబ్ చేస్తే చాలండి. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా మనం ఇలా రుద్దంగానే ఎలా వచ్చేస్తుందో. అందుకే మనం 100% వర్కింగ్ అండి ఇది. అందుకనే నేను ఈ వీడియో అయితే చేశాను. సో ఆ కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ఒకసారి చేశానండి చూద్దాము అని, కానీ నాకు వర్కింగ్ అనిపించలేదు. అందుకని ఆ వీడియోని అయితే నేను అప్లోడ్ చేయలేదు. సో ఇలా స్టీల్ పీసెస్ రుద్దితే గీతలు పడతాయా అంటే పడతాయండి. పడినా కొంచెం ఇలా ఎంత జిడ్డు పట్టినాక కొంచెం రుద్దితే పడతాయి కదా, అలా ఏం ఉండదు. గిన్నెలు అయితే మందంగా ఉంటాయి కాబట్టి పాడేం అవ్వదండి. చూడండి, నాకు అసలు మీకు జస్ట్ ఇలా రుద్ది చూపిస్తాను ఎంత చక్కగా ఇలా అంటేనే మనకి ఎలా పోతుందో చూసారు కదా. చూడండి, మొత్తం ఇలా రుద్దేసిన తర్వాత జస్ట్ వాటర్తో, ఇదే వాటర్తో రుద్దేసుకుంటున్నానండి నేను. ఎలాంటి లిక్విడ్ ఏమి వేయలేదు, ఎందుకంటే మనం డిటర్జెంట్ పౌడర్ ఇవన్నీ వేసాం కదా. అసలు చూడండి అసలు ఎంత కొత్తలాగా అయితే మెరిసిపోతూ ఉంటుందో లోపల కానీ బయట మొత్తం ఇలా రుద్దేసుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు. చూసారా ఎంత కొత్తలాగా మనకు వచ్చేసిందో కడాయి అయితే నీట్గా 100% వర్క్ అయిపోయిందండి, క్లీన్ అయిపోయింది. ఇలాంటి క్లీనింగ్స్ వీడియోస్ మన ఛానల్ చాలా ఉన్నాయండి. చూడండి లోపల కూడా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. సో చూసారు కదా, ఇవాళ వీడియో వచ్చేసి ఇదేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.